Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ పరమ యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 36వ వచనం. కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురించపరచుతుమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారు ఎలాగున్నారో మనము చూతుమని పౌలు బర్నబాతో అనెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ కార్యక్రమాన్ని ఒకవేళ మీరు ఛానల్ మారుస్తూ బై మిస్టేక్ ఈ ఛానల్లోకి వచ్చారేమో, ఒక్క నిమిషం ఆగండి, స్టే ట్యూన్. దయచేసి అలాగే మీ రిమోట్ పక్కన పడేసి కాసేపు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. దాటిపోవద్దు, ఛానల్ మార్చొద్దు. దేవుని మాటలు మనం వినబోతున్నాం. We are going to listen the words of God. దేవుని యొక్క మాటలు వినబోతున్నాం. దేవుడు తన దాసుని ద్వారా మీ సహోదరుడినైన నేను ఈ కార్యక్రమంలో వక్తగా ఉన్నటువంటి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఎపిసోడ్లన్నింటిలో ఇంచుమించు 1450 ఎపిసోడ్ల వరకు వక్తగా ఉన్నటువంటి నేను మిమ్మల్ని కొద్ది నిమిషాలు ఒక 25 minutes wait చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. మీకు పనులు ఉండొచ్చు. ఒకవేళ మీరు యూట్యూబ్ చూస్తూ ఉన్నట్లయితే మీ ఫోన్ మీ జోబులోనో ఎక్కడైనా ఉంచేసుకొని, పై జోబులోనో కింద జోబులోనో ఉంచేసుకొని, చేతులు పట్టేసుకొని ఇయర్ ఫోన్ పెట్టేసుకున్నారంటే మీరు అటు ఇటు మూవ్ అవుతూ కూడా వినొచ్చు. చూస్తూ వినాల్సిన అవసరం లేకపోయినప్పటికీ కూడా వింటూ ఉన్నట్లయితే మీకు బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఈ సమయంలో మనం అపోస్తుల కార్యములు అనేటువంటి కొత్త నిబంధనలోని 5వ పుస్తకం, అనగా బైబిల్ మొత్తంలో ఉన్నటువంటి 44వ పుస్తక ధ్యానంలోకి ఉన్నాం. 44వ పుస్తకం అంటే ఏంటి అంటారేమో, 39 పుస్తకాలు పాత నిబంధనలో ఉన్నాయి, ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నాయి. కొత్త నిబంధనలో 27. ఇది 5వ పుస్తకం కనుక 39 1 5 44, 44వ పుస్తకం. దీని తర్వాత ఇంకొక 23 పుస్తకాలు ఉన్నాయి అనేటువంటి సంగతిని మనం మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే 22 పుస్తకాలు ఉన్నాయనే సంగతి మనం మర్చిపోకూడదు.
అపోస్తల కార్య ధ్యానంలో ఉన్నాం, చర్చ్ హిస్టరీని స్టడీ చేస్తున్నాం. First century church history. Church హిస్టరీలో నుంచి మనం మాట్లాడుకునేది ఏముంది అంటారేమో. చర్చ్ హిస్టరీలో ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ అక్కడ ఒకవేళ ప్రస్తుతపు చర్చ్ హిస్టరీని ఈ 2000 నుంచి లేకపోతే 1900 నుంచి, అనగా 20th century, 21st century church history మీరు స్టడీ చేస్తే మీకు తెలియకుండా చర్చ్ హిస్టరీ గుండా ఇలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు మీకు కొన్ని రివైవల్స్ని గురించి, కొన్ని హిస్టరీస్ని గురించి, లేకపోతే ఉజ్జీవాల యొక్క చరిత్ర మనం కనుగొనేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ ప్రయాణంలో, అపోస్తల కార్యములో జరుగుతున్న ప్రయాణంలో సంఘము విస్తరిస్తుంది కనుక, ఒక నదిలాగా పారుతుంది కనుక, ఈ మినిస్ట్రీ ఒక రివర్ లాగా, స్ట్రీమ్స్ లాగా ఫ్లో అవుతున్నాయి కనుక వాటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. It speaks about church history. Church అనేదాన్ని బైబిల్లో ఒక ప్రత్యేకమైన పదాన్ని ఉపయోగించారండి. దాని ఏంటి అంటే body of Christ. Church is the body of Christ. Church అనేదానికి మరొక పదం ఉంది, దాన్ని గ్రీక్లో ఎక్లేషియా అన్నారు. ఎక్లేషియా. ఎక్లేషియా అంటున్నప్పుడు పిలువబడ, కమింగ్ అవుట్, కమ్ అవుట్. ఒక ప్రదేశంలోంచి, ఒక గ్రూపులో నుంచి, ఒక పర్టికులర్ ఏరియాలో, ఒక కమ్యూనిటీలో, ఒక పర్పస్ కోసం వచ్చినట్టు గ్యాదరింగ్లో నుంచి, ఒక రిలీజియన్లో నుంచి, రిలీజియస్ సెక్ట్లో నుంచి, లేకపోతే ఒక డినామినేషన్ నుంచి వేరైపోయినటువంటి ఒక సెపరేటెడ్ గ్రూప్. వేరు కావాలంటే ఊరినే వేరు కారు, ఒక పర్పస్తో వేరవుతారు, ఒక ప్లాన్ అండ్ పర్పస్ ప్రకారమే వేరవుతారు. కనుక చర్చ్ అనేది లోకములో ఉన్న church, church in the wilderness అన్నారు, అరణ్యములోని సంఘం, లోకములోని సంఘం. సంఘం లోకంలో ఉండకూడదు, లోకము నుంచి వేరైంది, కానీ లోకములోకి వెళ్ళిపోయింది వెనక. The church went back into the world. ప్రపంచంలోకి వెళ్ళిపోయింది, లోకంలోకి వెళ్ళిపోయింది. ఈ లోకములో వెళ్ళిపోయిన చర్చ్ను మరలా తిరిగి వెనక్కి తీసుకొస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, చర్చ్ హిస్టరీ అంటున్నప్పుడు, చర్చ్ అంటున్నప్పుడు రెండు విషయాలు నేను మీకు చెప్పాను. It's body of Christ, it's called out people. అనగా church is a story of Christ and his people. Church means it's a body and head. Head is Christ and body is the church. Church పైన ఏ విధంగా ఒక టవర్ ఉన్నట్టుగా, ఒక బెల్ టవర్ ఉన్నట్టుగా, ఒక క్రాస్ ఉన్నట్లుగా, అంటే చర్చ్ బిల్డింగ్స్లో. అలాగే బిల్డింగ్ కింద నుంచి ఫౌండేషన్ నుంచి వచ్చినట్టు ఆ బిల్డింగ్, that's a body. ఆ పైన ఉన్నటువంటి, లేకపోతే అవుటర్ ఎలివేషన్లో, లేకపోతే హై పీక్లో, లేకపోతే ఒక టవర్ లాగా, ఒక బురుజులాగా కట్టబడిన చోట క్రాసో లేకపోతే ఏదైనా సింబలో ఏదో ఒకటి ఉంటుంది. అలాగే Christ is a head.
ఒకవేళ హెడ్ తనంతట తాను ఎగ్జిస్ట్ కాదు, బాడీ తనంతట తాను ఎగ్జిస్ట్ కాదు. Head needs a body, body needs a head. ఈ బాడీని హెడ్ని డివైడ్ చేయాలని శత్రువు ప్రయత్నం చేస్తాడు. నా బాడీ నా హెడ్ వేరైనా అనుకోండి, అప్పుడు నేను డెడ్ అయిపోయాను. No head, no it's dead. స్తోత్రం. చర్చ్ హిస్టరీ అంటున్నప్పుడు అది చర్చ్ అంటే ఎవరో మనుషులు స్థాపించినటువంటి ఒక రిలీజియస్ సిస్టమ్ అని కాదు. చర్చ్ అంటే బిల్డింగ్ కాదు. Church is a body. Church is called out people, అనగా one who has called a particular group. It's nothing but Jesus. ఆ పిలిచిన వాళ్ళు ఎవరండి? కాల్డ్ అవుట్ అన్నారు కదా, ఆ కాలింగ్ ఇచ్చింది ఎవరు? It's Holy Spirit, it's Jesus Christ through the gospel, through the word of God. ప్రభు ఇచ్చిన పిలుపును బట్టి బయటకు వచ్చేసాం. ఒక్కొక్కరుగా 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 వారు అనుదినము చేర్చబడుచున్నారు అని రాయబడింది. ఎక్కడి నుంచి? లోకంలో నుంచి, జూయిష్ రిలీజియన్లో నుంచి. అప్పుడు మొదటి శతాబ్దములో స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఆ జూయిష్ రిలీజియన్లో నుంచి, ఆ టెంపుల్ రిలీజియన్లో నుంచి, ఆ బుక్కిష్ రిలీజియన్లో నుంచి, ఆ ట్రెడిషనల్ రిలీజియన్లో నుంచి ప్రజలు బయటికి తీసుకొచ్చాడు దేవుడు. ఈజిప్టులోంచి బయటకు వచ్చిన వాళ్ళని అరణ్యములో ఉన్న సంఘం అన్నారు. అలాగే బబులోన్లోంచి బయటకు వచ్చిన వాళ్ళకి ఒక పేరు లేకపోవచ్చు. ఈజిప్టులో నుంచి వచ్చిన ప్రజలు it's a people of tabernacle, ప్రత్యక్ష గుడారపు ప్రజలు వాళ్ళు. కానీ బబులోను చెరలో నుంచి బయటికి వచ్చిన వాళ్ళు it's a people of the temple. కానీ కొత్త నిబంధనలో ఉండి లోకములో ఉండి బయటికి వచ్చిన వాళ్ళు is the people of the body. ఒకటి the people of the tabernacle, రెండోది పీపుల్ ఆఫ్ the temple, మూడోది the people of the body, of the body of Christ. అనగా ప్రత్యక్ష గుడారపు ప్రజలు పాత నిబంధనలో కనిపించారు, దేవాలయపు ప్రజలు కనిపించారు. మూడోది దేహములోని ప్రజలు, దేహములో అవయవాలైనటువంటి ప్రజలు, అనగా క్రీస్తు శరీరము, క్రీస్తు దేహము, దేవుని కుమారుని దేహములో అవయవాలుగా ఎంచబడినటువంటి శరీరాలు కలిగిన వారే. శరీరాలన్నీ వెలుపలున్నప్పుడు శరీరాలు ఈ శరీరములో ఒక బిగ్ బాడీలో కలుసుకున్నప్పుడు, ఒక యూనివర్సల్ బాడీలో కలుసుకున్నప్పుడు, ఒక మిస్టిక్ బాడీలో కలుసుకున్నప్పుడు నేను బాడీని కాదు, నేను ఆర్గన్ అయ్యాను. బయటకు నేను పెద్దవాడిని, కానీ లోపలికి వచ్చినప్పుడు చిన్నవాడిని. నేను బయట విజిబుల్గా ఉన్నాను, నేను లోపలికి వచ్చినప్పుడు ఇన్విజిబుల్ అయిపోయాను.
ఒక బాడీగా ఉన్న నేను, ఇండివిజువల్ బాడీగా ఉన్న నేను ఇండివిజువల్ ఆర్గాన్గా, బాడీలో ఆర్గాన్గా మారాను. శరీరములో అవయవము, క్రీస్తు యొక్క శరీరం, లోక శరీరములో అవయవముగా ఉన్న నేను రక్షణకు ముందు, రక్షణ పూర్వం, క్రీస్తు పూర్వం. కానీ రక్షణ తర్వాత క్రీస్తు శరీరములో అవయవమయ్యాను. సరే, మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను, అందుకని నేను ఇంత వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఒకవేళ నా మాటలు మీకు అర్థం కాకపోతే, మీకు ఏదైనా వివరణ కావాలని మీరు ఆశించినట్లయితే నా రెండు నంబర్లు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. దయచేసి నేడే కాంటాక్ట్ చేయండి. ఫలాని డౌట్ అండి, అనుమానం పెనుభూతం అన్నారు. ఈ పెనుభూతంతో కాపురం చేయొద్దు, ఈ పెనుభూతంతో ప్రయాణం చేయొద్దు. ఈ పెనుభూతాన్ని ఇక్కడే సంహరిద్దాం. ఈ అనుమాన పెనుభూతాన్ని ఇక్కడే సంహరించి ఆత్మీయ జీవితంలో అధ్యయన అనుభవంతో మనం ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. నాయకుల మధ్య ఐక్యత ఉండాలని, అనగా పొలిటికల్ లీడర్స్ గురించి కాదు, స్పిరిచువల్ లీడర్స్ గురించి. నాయకులు అనుచరుల మధ్యలో, గురువులు శిష్యుల మధ్యలో ఐక్యత ఉండాలని. మూడోదిగా old people and new people మధ్యలో, అనగా దేవుని వైపు తిరుగుచున్న వారు, దేవుని వైపు తిరిగి దేవుని వైపే మల్లుకొని ఉన్నవారు, వీళ్ళ మధ్యలో, అనగా అన్యజనులు ఆత్మీయుల మధ్యలో, అన్యజనులు ధన్యజనుల మధ్యలో ఉండాల్సినటువంటి ఆ ఐక్యత గురించి. అంతేకాకుండా మనిషికి దేవునికి మధ్యలో ఉండాల్సినటువంటి ఆ సమాధానం లేకపోతే సఖ్యత. మనం పాపం చేసినప్పుడు దేవునితో ఉన్న రిలేషన్ కట్ అయిపోయింది. ఆదాము పాపం చేసినప్పుడు దేవునితో ఉన్నట్టే సంబంధం కట్ అయిపోయింది. ఆదాము ఎదుట దేవుడే ఉన్నాడు, దేవుని ఎదుట ఆదాము అంతవరకే. కానీ ఇప్పుడు ఆదాముకు దేవునికి మధ్యలో ఎన్నో అడ్డుబండలు వచ్చేసాయి. ఏంటి అడ్డుబండలు అంటే చెట్లు, పొదలు, అంజూరపాకులు, ఇవన్నీ బిట్వీన్ మ్యాన్ అండ్ గాడ్. కానీ మనిషి దేవుడు ఏకమవ్వాలి, ఆ నూతనమైనటువంటి కాంబినేషన్లో ఉండాలి. దైవ మనుష్యుడుగా, గాడ్ మ్యాన్గా మారాలి. గాడ్లీ మ్యాన్ కాదు, God and man. 50% God, 50% man అని నేను అనలేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. మాకును పరిశుద్ధాత్మకు తోచింది, మాకు అనిపించింది, మాకు వచ్చిన థాట్ ఇది. పరిశుద్ధాత్మలో లేకపోతే పరిశుద్ధాత్మ అనేటువంటి మూడో వ్యక్తికి, త్రిత్వంలోని మూడో వ్యక్తికి, గాడ్ హెడ్లోని థర్డ్ పర్సన్కి వచ్చినట్టు థాట్, అది ఫస్ట్ పర్సన్కి వచ్చిన థాట్, అది సెకండ్ పర్సన్కి వచ్చిన thought. First person, second person, third person నుంచి వచ్చిన సేమ్ వాళ్ళ మధ్యలో రొటేట్ అయినటువంటి థాట్.
అది చర్చ్ ఎల్డర్స్లో సంచరించినటువంటి ఆ తలంపు. పంపిద్దాం వీళ్ళని, ఈ పత్రిక చదివిద్దాం, వాళ్ళ ఆత్మీయంగా క్షేమం కలిగిద్దాం అనేటువంటి థాట్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నాలుగు సఖ్యతల గురించి, ఏకాభిప్రాయాల గురించి మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలర్ట్గా ఉందాం. మీకు ఏమైనా ప్రశ్నలు, సందేహాలు ఉన్నట్లయితే, మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా పంపించండి, ప్రార్థన చేస్తాం. ఉపవాస కూడికలు జరుగుతూ ఉన్నాయి. జనవరి 1వ తేదీ నుంచి 14వ తేదీ వరకు 14 days, 2 weeks fasting prayers. కాబట్టి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి. ఉద్యోగ కూడిక ఉంది, ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి. మీకోసం ప్రార్థించడానికి మీ సహోదరులుగా మేము సిద్ధంగా ఉన్నాం. మీ సహోదరునిగా నేను సిద్ధంగా ఉన్నాను. I'm ready to pray for you as we are fasting. ఉపవసించి ప్రభు సన్నిధిలో ఉండడాన్ని బట్టి, ప్రభు సన్నిధిలో గడపడాన్ని బట్టి, ప్రభు సన్నిధిలో మీకోసం అవసరమైనటువంటి మధ్యవర్తిత్వం చేయడానికి, ఇంటర్సీడ్ చేసేటువంటి, ఇంటర్వీన్ అయ్యి, స్పిరిచువల్గా ఇంటర్వీన్ అయ్యి ఇంటర్సీడ్ చేసేటువంటి ఈ పరిస్థితిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మన ధ్యాన నిమిత్తమై అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 36వ వచనం.
కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురపరిచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారెలా ఉన్నారో మనము చూతుమని పౌలు బర్నబాతో అనెను.
15. కొన్ని దినములైన తర్వాత ఏ ఏ పట్టణముల్లో After some days Paul said to Barnabas, brother Barnabas, సహోదరుడా, నాకు ఒక థాట్ వచ్చింది, నాకు ఒక ఆలోచన వచ్చింది, నాకు ఒక ఐడియా వచ్చింది. అది నా జీవితాన్ని మార్చకపోతే, నా జీవితం మారింది, ఇక మారాల్సిన అవసరం లేదు. మన పరిచర్య జీవితాన్ని, మన పరిచర్యని మార్చేటువంటి ఒక idea. What's that idea? Let's travel to the regions where we have preached the word of God or word of the Lord. ప్రభు వాక్యాన్ని మనం ఎక్కడెక్కడ, ఆ కురియోస్ యొక్క వాక్యాన్ని, కురియోస్ యొక్క లోగోస్ని మనం ఎక్కడ ప్రకటించామో, పెట్టామో, ఉంచామో, విత్తామో, and see how the believers are getting along. ఎలా ఉన్నారు, ఎలా ప్రోగ్రెస్ చేస్తున్నారు, ఎలా సాగిపోతున్నారు, ఎలా అడుగులేస్తున్నారు, ఎలా గమ్యం వైపుగా ప్రయాణిస్తున్నారు. ఈ టెస్టింగ్ కోసం, ఏదో మార్కులు వేయడం కోసం అని కాదు, just to know, to get the information. ఈ సమాచారాన్ని పొందడం కోసం let's make a trip, a special trip. లేదు నాకు ఆ థాట్ రాలేదు, మనం పోవడం ఎందుకండి, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని దెర్బే నుంచో, లుస్త్రా నుంచో, ఈకోనియా నుంచో, యాంటియోక్ నుంచో ఒక ఇద్దరు ముగ్గురు చొప్పున పిలిచేసి వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళని కొద్దిగా ఎంపవర్ చేసి పంపిస్తే సరిపోయి ఉండేది కదా అని బర్నబా విభేదించలేదు. పాల్ అండ్ బర్నబా దాంతో అగ్రి అయ్యారు. తర్వాత వాళ్ళు డిసగ్రీ అయ్యారు, విడిపోయారు, అది వేరే విషయం. దాని గురించి కూడా రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడుకోబోతున్నాం.
నా మాటల యొక్క ఉద్దేశం, అక్కడ రాయబడిన విషయం, వాళ్ళు ఎలా ఉన్నారో, సహోదరులు ఎలా ఉన్నారు, భౌతికంగా ఎలా ఉన్నారని కాదు, ఆత్మీయంగా ఎలా ఉన్నారు. ఒక ఆదివారం ఆరాధన ముగించుకొని విశ్వాసులందరినీ సాగనంపిన తర్వాత, విశ్వాసులందరికీ వందనాలు చెప్పి వాళ్ళని వాళ్ళ వాళ్ళ గృహాలకు పంపిన తర్వాత మరలా తిరిగి ఆదివారం కలుసుకునే పర్యంతం, కలుసుకునేంత వరకు దేవుని సేవకునిగా నేనే కాదు, ఇతర సేవకులు అనేకులు కూడా ఏం చేస్తున్నారు? వీళ్ళు ఆత్మలో ఎదుగుతున్నారా? చదువుతున్నారా? ప్రార్థన చేస్తున్నారా? దేవుని సేవకునితో కనెక్షన్లో, కమ్యూనికేషన్లో లేనప్పటికీ దేవునితో అయినా కమ్యూనికేషన్లో ఉన్నారా అని ఆలోచిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. మన టైటిల్ ప్రభు వాక్యము ప్రజలు. ఎందుకు వెళ్ళాలి అక్కడికి? ఇంతకుముందు వెళ్ళాం కాబట్టి. ఎందుకు వెళ్ళాం మనం అక్కడికి ఇంతకుముందు? ప్రభు వాక్యం బోధించడానికి. ఒట్టిగా వెళ్ళి సైట్ సీయింగ్ కోసం వెళ్ళింటే అది వేరుగా ఉండేది. ఆ సైట్ సీయింగ్లో పిక్చర్స్ కొన్ని తీసుకున్నామండి, అవి మెమరీస్ అలాగే ఉండిపోయినాయి, ఆల్బంలో పెట్టుకుందాం, అప్పుడప్పుడు చూసుకోవచ్చండి. ఫేస్బుక్లోను మన గూగుల్ ఆ స్టోరేజ్ దాంట్లో ఆ సిస్టంలో దాన్ని పెట్టుకోవచ్చు. No, it's not for ministry, is not for memories. Ministry is for the impartations of the blessings. ఆ ఆశీర్వాదముల యొక్క బదిలీ చేయడం కోసమే, ట్రాన్స్ఫర్ చేయడం కోసమే, ఇంపార్ట్ చేయడం కోసమే మినిస్ట్రీ. మినిస్ట్రీ అనేది నా ఓన్ మెమరీస్ కోసం కాదు. నేనేదో చేశాను, లేకపోతే 94లో ఇలా చేశాను, 2004లో ఇలా చేశాను, 2014లో ఇలా చేశాను చెప్పుకొని సంతోషించి పొంగిపోవడానికి అతిశయించి జూనియర్ సేవకుల దగ్గర, కొత్తగా వచ్చిన వారి దగ్గర ఏదో గొప్పవాళ్ళం అనిపించుకోవడానికి చేసేది కాదు మినిస్ట్రీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మినిస్ట్రీ అనేటువంటి మాటలో స్టార్టింగ్ MINI, ministry. Mini అంటే చిన్నదిగా ఉండాలని కాదు అర్థం. ఇట్స్ ఆవగింజంతా మిని, ఆవగింజను పోలేని పరిచర్య కావచ్చు. It may be mini, but it goes to streets. మినీగా ఉన్నప్పటికీ కూడా అది స్ట్రైట్గా వెళ్ళిపోగలుగుతుంది మినిస్ట్రీ. సరే, దేవుని స్తోత్రం. మనం వాటిలోకి వెళ్ళలేదు. ప్రభు వాక్యము ప్రజలు. ప్రభు వాక్యము ఇంతకుముందు చెప్పాం, మళ్ళీ వాళ్ళకి చెప్పడానికి రెడీగా ఉన్నాం. We are ready to share the word of God at any trip. Maybe it's a first trip or second trip or third trip. మొదటి మిషనరీ యాత్ర అయినా, రెండో మిషనరీ యాత్ర అయినా, మూడో మిషనరీ యాత్ర అయినా, దేవుడు మనకిచ్చిన ప్రత్యక్షతలను అనుసరించి వాళ్ళకి మొదట బోధించిన దానికన్నా ఇంకా అధికంగా ఇలా బోధిస్తూ ఉందాం అని వాళ్ళ ప్లాన్ అనమాట. ప్రభు వాక్యాన్ని బోధించినప్పుడు ఏం జరిగింది అనే దాని గురించి కూడా మనం ఆలోచించాలి. ఏదో జరిగింది, కొన్ని కార్యాలు జరిగాయి, వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం, లేకపోతే వాటన్నిటి గురించి ఒక రివైజ్ చేసుకుందాం. ప్రభు వాక్యము ప్రజలు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. ఒకటి, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఒకటి, వాక్యము ఏ నేల మీద పడిందో పరీక్షించడానికి. విన్న వాళ్ళందరూ బాగుందండి, అద్భుతంగా ఉందండి, చాలా బాగా చెప్పారండి, మర్మాలు బాగా చెప్పారండి, పాయింట్స్ బాగా చెప్పారండి, ఓల్డ్ టెస్ట్మెంట్లో మాకు కొన్ని అర్థం కాని విషయాలు కూడా మీరు చెప్పేశారండి, thanks అండి. నో, ప్రభు వాక్యము ఏ నేలలో పడిందో, ఏ నేలలో పడిందో అని చెప్పినప్పుడు యేసు ప్రభు యొక్క విత్తుమాని ఉపమానం, the sowers parable మనకందరికీ తెలుసు. 4 రకాల నేలలు ఉన్నాయి. లూకా సువార్త 8వ అధ్యాయం 5, 6, 7, 8 వచనాలు, 8వ అధ్యాయం 5వ వచనం నుంచి మనం ఆరంభం చేస్తే, విత్తువాడు సువార్థికుడు అని విత్తువాడు, దేవుని కుమారుడని విత్తువాడు, విత్తడానికి బయలుదేరాడు, విత్తుతున్నాడు.
విత్తువాడు తన విత్తనములు విత్తుటకు అతడు విత్తుచుండగా కొన్ని
అతడు విత్తుచుండగా, విత్తనం అయిపోసిన తర్వాత అని కాదు, విత్తుచూ ఉండగా
విత్తనములు త్రోవ పక్కన పడి
కొన్ని విత్తనాలు, కొన్ని మాటలు, కొన్ని సత్యాలు, కొన్ని ప్రసంగాలు అవి త్రోవ పక్కన పడ్డాయి, చదవాల్సిన అవసరం లేదు. తర్వాత రాతి నేల మీద పడ్డాయి, తర్వాత ముళ్ళ పొదల్లో పడ్డాయి, తర్వాత మంచి నేల మీద పడింది. ఏ సాయిల్ మీద, ఏ గ్రౌండ్ మీద మనము విత్తిన విత్తనాలు పడ్డాయి. విత్తనాలు ఎక్కడెక్కడో పడ్డాయి, కానీ ఎక్కడ పడ్డాయని విత్తనాల ఆనవాళ్ల కోసం ఎదుగుతూ అన్వేషిస్తూ వెళితే అక్కడ విత్తనాలు కనిపించలేదు, అక్కడ మొక్కలు కనిపించాయి, మొలకలు కనిపించాయి. నెక్స్ట్ డే వెళ్ళారని కాదు, కొన్ని దినములైన తర్వాత, after a season, after a particular season, అనగా సోయింగ్ టయానికి రీపింగ్ టయానికి మధ్యలో వీళ్ళ యొక్క ప్లాన్ కరెక్ట్ రీపింగ్ టయానికి వాళ్ళు చేరుకున్నారు. విత్తింది వాళ్లే, కోయబోయేది వాళ్లే, కానీ వృద్ధి మాత్రం కలుగు చేసింది దేవుడే. మొదటి మిషనరీ ప్రయాణమైనా, రెండో మిషనరీ ప్రయాణమైనా, మూడో మిషనరీ ప్రయాణమైనా, నాలుగైనా, 44 అయినా కానీ వృద్ధి కలుగు చేసేది మాత్రం దేవుడే. నీరు పోసినటువంటి విత్తినట్టు పౌలు ఉండొచ్చు, నీరు పోసినటువంటి అపోలో ఉండొచ్చు, కానీ వృద్ధి కలుగు చేసే దేవుణ్ణి మాత్రం మనం మర్చిపోకూడదు. పౌలుని, అపోలోని, కేఫానో, ఇంకెవరినో ఇంకెవరినో మర్చిపోయినా పర్లేదు. మొదటి ప్రసంగం చేసిన వ్యక్తినో, రెండో ప్రసంగం చేసిన వ్యక్తినో, లేకపోతే హీలింగ్ ప్రేయర్స్ చేసిన వ్యక్తినో వీళ్ళని మర్చిపోవచ్చు, కానీ వృద్ధి కలుగు చేసే దేవుడు ఉన్నాడు. The God who bless, the Lord who multiplies, the Lord who gives growth. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, వాక్యము ఏ నేలను పడిందో చూడడానికి.
Brother Paul, what do you mean by it? దాని అర్థం ఏంటి సోదరా? వెనక్కి వెళ్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, చూస్తూ ఉంటున్నాం. What you mean? ముందుకు సాగడానికి మనకు పరిచర్య ఉంది, అయినప్పటికీ వెనక్కి ఎందుకు వెళ్తున్నాం? మనం వెనక్కి తిరిగి చూడడం లేదు, వెనక్కి వెళ్తున్నాం. వెనక్కి తిరిగి చూసే వాళ్ళని గుర్తించి వాళ్ళ విశ్వాసంలో బలపరచడానికి, ఏమాత్రం వెనుకంజ వేయకుండా వాళ్ళని ముందుకు నడిపించడానికి, ప్రోత్సహించడానికి వెళ్తున్నాం. ఈ విత్తనము ఏ నేల పడిందో, వాక్యము విత్తబడిన వాక్యము ఏ నేలను పడిందో చూడడానికి వాళ్ళు అనుకున్నారు. ప్రభు వాక్యము ప్రజలు అనగా వాక్యము వచ్చి ప్రజలను నాలుగో విభజిస్తుంది. వాక్యము ప్రజల యొక్క హృదయ స్థితిని తెలుపుతుంది. ఆకాశ పక్షులు వచ్చి విత్తనాన్ని తీసుకుపోయినాయి. It's a open heart. బాగుందండి వాక్యం అన్నారు, కానీ ఉంటే ఉండదని దాని గురించి మళ్ళీ ఆలోచిద్దాంలే, not now, ఇప్పుడు కాదులేండి, ఇంకా కొన్ని సాంగ్యాలు ఉన్నాయి, చేయాల్సిన పనులు ఉన్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి, వీటి తర్వాత ఆలోచిద్దాంలేండి అన్నట్టుగా. త్రోవ పక్కన పడినటువంటి త్రోవలన్నీ వెతికినప్పుడు, త్రోవ పక్కన వెతికినప్పుడు విత్తనాలు కనిపించలేదు. పోనీ మొలకలు మొక్కలైనా కనిపించినా అవి లేవు. ఇవి ఎక్కడున్నాయి? పక్షుల నోళ్ళలో ఉన్నాయి. రాతి నేల పడిన విత్తనాలు తిరిగి వచ్చి చూసేసరికి అవి మాడిపోయినాయి, లేవు. విత్తనాలకు సంబంధించిన అవశేషాలు ఏమైనా మిగిలి ఉంటాయి అంతవరకే, శిథిలాలు మిగిలినట్టుగా అక్కడ అవశేషాలు మిగిలి ఉంటాయి అంతవరకే. ఇంకోటి, చోకింగ్ జరుగుతుంది అక్కడ, నొక్కి వేయబడుతున్న అనుభవము, అణిచివేయబడుతున్నట్టు అనుభవం జరుగుతుంది. దానివల్ల మొక్కల యొక్క ఫలితము లేదా ఫలము సరిగా రాని పరిస్థితి. ఫలం వస్తుంది కానీ ఆశించినంత ఫలం రాదు. త్రోవ పక్కన పడిన దాని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయడం లేదు మనం. రాతి నేల పడింది, ఒకవేళ దాని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే ఒక 30%, కానీ ముళ్ళ పొదలో పడింది 60% ఫలించింది, that's okay. కానీ మంచి నేలలో పడింది 100% పడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 11వ వచనం.
వారు తెస్సలోనికలో ఉన్న
వారు తెస్సలోనికలో ఉన్నటువంటి ప్రజల కన్నా
ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు
గనుక పౌలు సీల చేసిన ప్రసంగాలు, సందేశాలు, సత్యాలు అలాగ ఉన్నాయో లేదో, సత్యాలు సత్యాలేనా, సత్యాలు అసత్యాలా అని
ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ఒక్క దినం ప్రసంగం చేశారు, ప్రతి దినం పరిశీలిస్తూ వచ్చారు. సేవకుడు చేసింది ఒక్కరోజు పని, విశ్వాసి అనేక దినాలు పనిచేయాలి. అంటే ఏం పని? బెరయలోని విశ్వాసులు చేసిన పని పరిశోధించారు. They search the scriptures.
ఆ సత్యాన్ని కనుగొనడం కోసం వాక్యాల గుండా లేఖనారణ్యములో అన్వేషణ చేశారు. దట్టమైనటువంటి లేఖనారణ్యములో వాళ్ళు అన్వేషణ చేశారు. మొట్టమొదటి వాక్యము ఏ నేలలో పడిందో అని చూడడానికి, రెండోది వాక్యము విషయంలో పరిశోధన జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి. స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం.
కావున మనము వినిన సంగతులను
కావున మనము వినిన సంగతులు, వినిన సువార్త, వినిన ఉపదేశం, వినిన మర్మాలు, వినిన విషయాలు
విడిచిపెట్టి కొట్టుకొనిపోకున్నట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను.
విడిచిపెట్టి దేవుని స్తోత్రం. జాగ్రత్త అని కూడా కాదు, విశేష జాగ్రత్త. దేంట్లో చదువుతున్నాను. This is why it is so crucial that we be all more engaged and attentive to the truths. సత్యములు, థింగ్స్ ఇంప్లికేషన్ చేశారు అక్కడ, ట్రూత్స్ అన్నారు. థింగ్స్ అంటే అక్కడ సత్యాన్ని ఉద్దేశించి మాటలు, ఉపదేశం సత్యాలను ఉద్దేశించి చెప్పారు. That we have heard so that we do not drift off course. మనం అలా కొట్టుకొని పోకుండానట్లు. అనగా విన్నటువంటి వాక్యము విడిచిపెట్టకుండా ఉన్నారా అని చూడడం కోసం. వాక్యం ఉందమ్మా, ఆ రోజు వచ్చినప్పుడు నేను చెప్పింది గుర్తుందా? లేదండి, గుర్తు లేదండి, మర్చిపోతున్నాం, చాలా రోజులైంది కదండి అని చెప్పినారు. కొన్ని రోజులు అయింది కదండి, అప్పుడు ఎప్పుడు చెప్పాను, ఆ రోజు వినలేదండి, కొద్దిగా హెల్త్ బాగాలేదండి, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోయామని చెప్పే అవకాశం ఉందేమో. ఒకటి, ఏ నేలలో పడిందో విత్తనం వాక్యము అని పరిశీలించడానికి. రెండోది, వాక్య పరిశోధన జరుగుతుందా అని తెలుసుకోవడానికి. మూడోది, విడిచిపెట్టారా లేకపోతే వాళ్ళు పట్టుకొని ఉన్నారా అని తెలుసుకోవడానికి. నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం.
వారికి ప్రకటించబడినట్లు మనకును సువార్త ప్రకటించబడెను.
ఎస్, కానీ
కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారై
వినిన వారితో విశ్వాసము కలిగిన వారై కలిసి ఉండలేదు, ఫెలోషిప్ చేయలేదు.
కలుసుకొండలేదు.
ఎవరితో? వినిన వారితో. For we have heard the good news of deliverance. ఆ విడుదల సువార్తను విన్నాం. జస్ట్ యాజ్ they did, వాళ్ళలాగా. Yet they did not join their faith with the word. వాక్యముతో, because they did not join in with those who heard the message with faith. Joshua and కాలేబును గురించి చెప్పడం మాట అని బ్రాకెట్లో రాయబడింది. కాలేబు జాషువా లాగా, లేదా కాలేబు జాషువాలతో కలుసుకోకుండా విడిగా ఉండి వేరొక టెస్ట్ మనీ ఇచ్చారు, అది కలవరపరిచింది. కానీ వీళ్ళిద్దరూ వాళ్ళందరినీ నిమ్మలపరచాల్సి వచ్చింది, వాళ్ళ కలవరాల్ని తగ్గించాల్సి వచ్చింది. నాలుగో విషయము మనం ఆలోచిస్తున్న విషయం, వాక్యము ప్రయోజనకరంగా మారిందా, నిష్ప్రయోజనకరంగా మారిందా? Either it was effective or not.
తెస్సలోనిక పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో రాయబడింది, మేము ప్రకటించిన సువార్త మీ దగ్గరికి ఆర్డినరీగా రాలేదు, ఒక థియాలజీ లాగా, ఒక ఫిలాసఫీ లాగా రాలేదు. It has come with the Holy Spirit, with the full confirmation of the Holy Spirit. పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణ నిశ్చయతతో మీ దగ్గరికి వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి 4 ఉద్దేశాలు మీకు జ్ఞాపకం చేశాను. ప్రభు వాక్యము, ప్రజలు. ప్రభు వాక్యాన్ని వింటున్న ప్రజలు మంచి నేలగా మారాలి, వాళ్ళ హృదయాలు అలా మార్చుకోవాలి, మలుచుకోవాలి. రెండో విషయము, వాళ్ళు వాక్యాల్లో పరిశోధన చేస్తున్నారా లేదా. మూడోది, వాక్యాన్ని విడిచిపెట్టకుండా ఉంటున్నారా. నాలుగోది, వాక్యానికి విజయం కలిగిస్తున్నారా, వాక్యాన్ని విఫలం చేయకుండా వాక్యపు విజయముతో వాళ్ళు ముందుకు సాగుతున్నారా అనే విషయాలు ఆలోచించడానికి మరొక మిషనరీ జర్నీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కాబట్టి వాక్యము, ప్రజలు, మనం వాక్య ప్రజలమైనా వాక్యముతో మంచి అనుబంధం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.